Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుని, నేషనల్ ఎన్వైఏ జాతీయ అధ్యక్షుడిని, వైఎస్ఆర్ కడప జిల్లా జేఏసీ అధికార ప్రతినిధిని, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మరి బద్వేల్ డివిజనల్ జేఏసీ ఉపాధ్యక్షుని డివిజనల్. అయ్యా, కడప జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎస్పీ గారికి, కడప జిల్లా మైదుకూరు డిఎస్పీ గారికి, పోరుమామిళ్ల సిఐ గారికి మా విన్నపములు చేయడం ఏమనగా, మరి కాసినాయన మండలము మో కాసినాయన మండలము మూలవారిపల్లె గ్రామానికి చెందిన మరి టమటం మహబూబ్ బాషా తండ్రి చిన్న పక్రుద్దీన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయనకు పదకొండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు పటా ఇచ్చినారు. ఆ పటాను అన్యాయక్రాంతముగా ఎలాంటి డాక్యుమెంట్లు లేనటువంటి వాళ్ళు వచ్చి ఆయన్ను గ్రామ బహిష్కరణ చేసి మరి ఆ గ్రామంలో ఉండీకుండా అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఆయన భార్య పిల్లలను పట్టుకొని పోయి మరి వలసపోయి కాసినాయన కలసపాడు మండలం మరి ఒక చిన్న మెకానికలు షెడ్డు పెట్టుకొని తన జీవనశైలిని గడుపుకుంటున్నాడు. గత ఎనభై సంవత్సరాలు తన అనుభవంలో ఉండే భూమిని సర్వే నెంబర్ ఇరవై ఐదులో పదకొండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు మరి అన్యాయక్రాంతంగా ఆక్రమించి మరి చేసినారు. అయితే నేను ఎవరికి తెలుపుకోవాలని దిక్కుతెలియని పరిస్థితిలో మందు తాగి చచ్చిపోదామని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మనీరావు అనే ఆ కా కాశీనాయన మండల కన్వీనరు గుర్తించి మా దృష్టికి తేవడం జరిగింది. అదే విధానంగా మరి మా దృష్టికి తెచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్కు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. అదే విధానంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాం. అదే విధంగా డిఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయినాం. అయితే మరి ఈ నెల అంటే జూన్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఎనిమిదో తారీఖున సర్వే కొలతలకు పోతే మరి స మరి అక్కడ రాళ్ళు బాతే మరి ఆ రాళ్లను పెరికేసి మరి ఆ ప్రజా సంఘాల నాయకులైనటువంటి మమ్మలను, వారి బిడ్డలను, మరి టీ మహబూబ్ బాషను చంపుటకు అనేక దాడులు చేస్తే దానిపైన ఇరవై తొమ్మిదో తారీఖున లెటర్ ఇచ్చినాం సిఐ గారికి, ఎస్ఐ గారికి, అందరికి కూడా, ఎస్పీ గారికి కూడా మెయిల్ ఐడి పంపించాం. మరి అక్కడి నుంచి వచ్చేసి కలెక్టర్ గారికి మెయిల్ ఐడి పంపించినాం. మరి తదుపరి మాకు సాయం చేయవలసిన ఎస్ఐ నిమ్మకు నీరెత్తినట్లుగా మరి ఫిర్యాదుదారులైన మమ్ములను కొట్టేదానికి, మమ్మల చంపేదానికి ఉసిగొలిపి మాకు రక్షణ కల్పించకుండా అనేక వైలెంట్ చేసి అనేక బూతులు మాట్లాడి అనేక ఇబ్బందులకు గురి చేసినాడు కాసినాయన మండలం ఎస్ఐ గారు. వెంటనే ఆయన్ను సస్పెండ్ చేయాలి, వెంటనే ఆయన్ను కేసు నమోదు చేయాలి, వెంటనే ఆయన నుంచి ఉండే ప్రాణాపాయమును పొంచి ఉన్నది వారితో కుమ్మక్కైనందువలన దాన్ని వెంటనే ఇది చేయాలా. మరి అక్కడి నుంచి రేపు ఇరవై రేపు పదకొండో తారీఖున జరగబోయే పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున జరగబోయే సర్వే నెంబర్ నలభై ఒకటి బార్ రెండులో నాలుగు ఎకరాల ఇరవై మూడు సెంట్లు అయితే మూడు ఎకరాల అరవై తొమ్మిది సర్వే కొలతలకు మరి ఎమ్మార్వో గారు ఆదేశాలను పంపినారు. మరి ఆ ఆదేశాల ప్రకారం మాకు సంపూర్తిగా బందోబస్తుని కల్పించి మాకు కొత్త ఎస్ఐని నిలమి నియమించి మాకు చేయవలసిన బాధ్యత పోరుమామిళ్ల ఎస్ఐ గారి మీద, డిఎస్ గారి డిఎస్పీ గారి మీద, ఎస్పీ గారి మీద ఉంది. అయితే కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం, ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం మాకు బందోబస్తు కానీ కల్పించి ఏర్పాటు చేయకుంటే మమ్మల్ని భూమి దగ్గరనే చంపుతారు. కాబట్టి దీనికంతా సదరు ప్రభుత్వ పోలీస్ అధికారులు మరి ఎంఆర్ఓ గారు ఆదేశాలను మరి అమలు చేసి మాకు న్యాయం చేయకుంటే మాకు ఏం జరిగినా పోలీసు అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి మేము సవినయంగా మీకు తెలియజేస్తున్నాం.